గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వేంచేసి ఉన్న పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి ఆలయం చంద్రప్రతిష్ఠ మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి 15/2/2015 నుండి 19/2/2015 వరకు అత్యంత వైభవంగా కళ్యాణోత్సవాలు జరుపుతున్నామండి. గత సంవత్సరం కంటే అత్యంత వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ఇది 17వ తారీఖు మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరికీ విశిష్టంగా దర్శనం కల్పించడానికి అత్యంత వైభవంగా ఏర్పాట్లు చేయడం జరిగిందండి. క్యూ లైన్లు ఏర్పాటు చేసాం భక్తులకి ఇబ్బంది లేకుండా. అలాగే మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేసాం. చిన్నపిల్లలకి పాలు, తర్వాత మజ్జిగి, అన్ని రకాలైన ఏర్పాట్లు స్వచ్ఛంద సేవా సంస్థల సహకారంతో అన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. తర్వాత భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ సామాన్య భక్తుడికి స్వామివారి దర్శనం కలిగే ఏర్పాట్లన్నీ అత్యంత వైభవంగా చేయడం జరిగింది.
సోమేశ్వర జనార్దన స్వామి ప్రధాన స్వామి, ఆ పేరు కందుకూరు సోమేశ్వరరావు సోమబాబు గారు అంటారు. ఈ కాలం యొక్క విశేషమైన క్షేత్రము పంచారామాల ఆరామ క్షేత్రం. ఇది తారకాసుల యొక్క మల్లో లింగము. తారకాసులు కుమారస్వామి ఛేదించారు. ఛేదించినప్పుడు లింగం పడి 5 భాగాలయ్యాయి. 5 భాగాలు 5 దేవతల ప్రతిష్ట. అమరారామ అమరేశ్వర స్వామి దేవేంద్ర ప్రతిష్ట. ఇది సోమేశ్వర స్వామి చంద్ర ప్రతిష్ట, క్షీరారామ పాలకొల్లు విష్ణుమూర్తి ప్రతిష్ట, ద్రాక్షారామ భీమేశ్వర స్వామి సూర్య ప్రతిష్ట, కుమారరామ సామర్లకోట కుమారస్వామి ప్రతిష్ట. ఐదు కూడా దేవతలు నిర్మించిన ఆలయాల క్షేత్రాలు. అన్ని ఆలయాలకు ఈ ఆలయం చాలా విశేషమైన క్షేత్రము. సోమేశ్వర స్వామి వారి, జనార్దన స్వామి వారి క్షేత్ర పాలకుడు సోమేశ్వర స్వామి చంద్ర ప్రతిష్ట. ఈ చంద్ర ప్రతిష్ట స్వామిలో చంద్ర కళలు కనిపిస్తాయి. పౌర్ణాడు గోధురంగు, అమావాస్య రాచరంగులో కనిపిస్తుంది ఆ శివలింగం. ఇక్కడ స్వామివారి పైభాగంలో అమ్మవారు విశేషం అన్నపూర్ణాదేవి. ఈశ్వర పైభాగంలో అమ్మవారు ఎక్కడా లేదు, ఇండియాలో ఎక్కడా లేదు, ఇక్కడే ఉంది. స్వామి పైభాగంలో అన్నపూర్ణమ్మవారు, కింద పార్వతీదేవి, జనార్దన స్వామి క్షేత్రపాలకుడు. ఈ మహాశివరాత్రి 5 రోజులు కూడా పాంచాయత్రంగా ధ్వజారోహణ, అంకురార్పణ, స్వామివారి కళ్యాణము, రథోత్సవం, తెప్పోత్సవం, పుష్పోత్సవం 5 రోజుల కార్యక్రమాలు జరుగుతాయి. నిత్యం ఉదయం సాయంత్రం కూడా బలియాత్ర జరుగుతుంది. ఈ 5 రోజులు కూడా లక్ష్మణ పూజ, లక్ష కుంకుమార్చన, రుద్రహోమము నిత్యం కూడా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ 5 రోజులు కూడా స్వామి విశేషంగా ఉత్సవాలు. ఈ 5 రోజులు కూడా నిత్యం అన్నదానం జరుగుతుంది.